నా భర్త విశ్వారంభం గ్లింప్స్ అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సురేఖ. Megastar chiranjeevi wife Surekha. ప్రస్తుతానికి ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయని చెప్పాలి. ఇంకా ఇంట్లో నుంచి అలాంటి కామెంట్స్ రావడంతో ఇంకా చాలా చాలా ఖుషి అవుతున్నారు మెగా ఫ్యాన్స్ అయితే. మెగాస్టార్ చిరంజీవి తీసే ప్రతి సినిమా కూడా చాలా వరకు సస్పెన్సివ్గా ఉంటుంది. ఇంట్లో కూడా ఇలా జరిగింది షూటింగ్, అలా జరిగింది అని చెప్పి ఏ రోజు కూడా చెప్పడానికి ఉండదట మెగాస్టార్ చిరంజీవి. కానీ విశ్వారంభానికి సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళతో పంచుకోవడంతో చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే రీసెంట్గా గ్లింప్స్ కూడా వస్తాయని చెప్పడం, ఏ రోజు వస్తాయని చెప్పకపోవడం బాధాకరమైన విషయమే. కానీ ఇక ఆ సినిమా నుంచి ఇలా గ్లింప్స్ రావడం సడన్గా మేము చూడడంతో చాలా చాలా సంతోషం అనిపించింది. ఆయన ఇప్పటికీ 60+ అయినప్పటికీ కూడా ఒక కుర్రాడిలా సినిమా తీస్తున్నాడంటే నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అన్ని సినిమాలు ఎలా సక్సెస్ని అందుకున్నాయో ఈ విశ్వారంభం మూవీ కూడా మంచి సక్సెస్ని అందుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి వైఫ్ సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.